హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గార్డెన్లోకి అయితే వెళ్తున్నాము. చందు గారు ఆల్రెడీ చెట్టు మీద ఉన్నారు చూడండి. సపోర్ట్ పళ్ళు చూడండి, చాలా పెద్దవైపోయి అసలు రావట్లేదు గార్డెన్లోకి, ఎందుకంటే పందులు వచ్చేస్తున్నాయి, అందుకని భయం వేసి రావట్లే. చూడండి ఎంత పెద్దది ఉందో.
ఇది చూడు, కింద పడకూడదు.
చాలా పెద్దవి, తెంపట్లేదు ఇంకా.
ఇదిగో చీనికి ఇచ్చేద్దామా పై కాయలు?
కిందన పెట్టచ్చమ్మా,
కింద జాగ్రత్త పెట్టి పడి
ఇది చాలా పెద్దది.
వేసుకో. సాయి సాయి నువ్వు వేసుకొని రెడీగా ఉన్నాను.
విద్య లోపలికి వెళ్ళి నేను వస్తాను. సాక్సులు సాయి కొత్తవి ఇస్తా నాకు.
నీవైతే నీవేవి ఎవరు
పైన ఉన్నారు.
మార్నింగ్ తీసుకున్నాను, మార్నింగ్ తీసుకున్నాను, చూసినట్టు తీసేసుకున్నాను.
చూడు పడిపోయినట్టు కాయ పడిపోయింది చూడు, వచ్చేస్తాను.
ఒకటి పడిపోయింది. వస్తున్నా.
చూడు కింద ఉన్నాయా?
తెంపారా పడిపోయిందా?
తెంపాను. ఆ మోటార్ సైడ్ చూడు ఉన్నాయి పెద్ద మోటార్ సైడ్ వెళ్ళు, కింద కంతు చూడు.
ఇదొకటి అందుతున్నాయి, చాలా ఈజీగా తెగిపోతున్నాయండి. ఇంకా బటర్ఫ్లై ఎవరో తెంపుతారా?
కింద తెంపి పద్మ,
కిందవన్నీ తెంపుతానులేండి, చిన్నవి కాదు చాలా పెద్దవి ఇవి.
కింద తెంపి కనుక్కుంది. ఇదిగో
వస్తున్నాను ఆగండి
ఇదిగో
ఒక నిమిషం.
అక్కడ ఉంది కాదు.
అబ్బా రౌండ్ ఉన్నాయి యాపిల్. ఒక నిమిషం ఆగని చెప్పానా? ఇస్తాను. కొత్తవి కూడా ఉన్నాయి,
పడిపోతే ఇగో ఇగో ఇదిగో పద్మ పద్మ పద్మ, ఈ పాలు కట్ట పడిపోతాయి పిల్లల మీద.
ఇంకా కొత్తవి ఉన్నాయి, ఓపెన్ చేయకుండా.
పోమను బయటికి పోమను.
విద్య నువ్వు వెళ్ళి, నేను వస్తాను 2 నిమిషాల్లో. విద్య వెళ్ళు.
అందరు కుట్టేస్తున్నా
కొట్టకు సాయి.
పద పద.
అప్పుడు ఒకసారి తెంపాం కదండి, మరి రాలేదు అసలు. అండి నా మీద పడిపోతాయి.
పెద్ద కాయ ఉంది పద్మ పైన,
అవునా?
ఆ కాయ అందట్లేదు. ఇందాక తెచ్చి అన్నింటిలో పెద్ద చూసావా? ఏదో కాయ లేదు, అన్నింటిలో పెద్ద చూసావా?
ఇంకోటండి.
అంత కాయ, అంతకన్నా పెద్ద అంత ఉంది.
అవునా? ఏంటి ఏంటి ఇక్కడ ఉన్నాయి.
నేను వస్తాను కానీ ఈ పెద్దగా ఎలా తెంపాలి?
ఎక్కడానికి అవ్వదే, ఇవన్నీ చిన్నవి ఇంకా.
కర్ర
ఏంటి ఇక్కడ చిలక కొట్టినట్టుంది ఇది ఎదురు.
చిలక కాదు కొట్టింది, అది ఉడత కొట్టింది. చెండాలు తినకూడదు.
అవునా? ఏంటి వాటర్ వేస్తే ఇంకా పెద్ద
ఏంటి మధ్యకి బద్దలు అయిపోతాయి.
చూపించు.
చూపించు.
పగిలితే ముగ్గదంటారా
ఎన్ని ముగ్గులు పగిలితే
ఫ్రెండ్స్? ఇది చాలా పెద్ద కాయ అయినా సరే పగిలిపోయింది. పైనుంచి ఇలా ఊపినప్పటికీ పగిలిపోయింది. అంటే తెంపడానికి అయితే కుదరదు, చాలా చివరిన ఉంది.
ఏది అక్కడ ఉన్నాయి? ఏది కొట్టేస్తాను.
చివరిన ఉంది, అందుకని చూపిస్తారు. ఊపినప్పటికి పడిపోయింది కానీ మధ్యకి పగిలిపోయింది.
వాళ్ళు ఏడుస్తాను, లోన కొట్టుకుంటున్నట్టున్నారు ఇద్దరు.
సాయి వాళ్ళు కాదు,
ఎవరు ఏడుస్తారు?
ఆ పక్కింటి వాళ్ళు. ఏంటి ఇక్కడ ఒకటి ఉంది, చాలా పెద్దవి రౌండ్గా ఉన్నాయి గుమ్మడికాయ. ఏంటి బంగిరిపిల్లి మామిడికాయలాగా ఉన్నాయి కదా.
ఇంకో పెద్ద చూడు,
కలర్స్ కలర్ కలర్ వచ్చేస్తాయి.
ఇది రాలిపోయింది, ఇది ముగ్గురు అంటారా?
తెలియదు మరి, చిన్నదైనా రాలిపోయింది,
ఇది పెద్ద నేటి తింటదేటే ముగ్గుతుంది అవుతుంది.
ఇంకా పెద్దవి అవ్వాలమ్మా.
పెద్ద పెద్ద అవుతుంది. పూలు వరకే 10 15 కాయలు ఇచ్చి ఇవి కలిపి, అంటే చిన్నది పెద్దది చిన్నది పెద్ద
ఇవి పెద్ద, అవి పెద్దవి కాదా?
ఇదే పెద్ద. అవి అందులో కూడా చిన్న పెద్ద చిన్న పెద్ద
అవునా? ఇది ఒక్కటైతే ముగ్గింది, ఇప్పుడు తిందాం, టేస్ట్ చూసిద్దాం.
పట్టుకోండి కదా.
ఒక్క నిమిషం. అబ్బా సూపర్, కలర్ఫుల్గా ఉన్నాయి. అక్కడ ఉన్నాయండి. ఏంటి అదే తెంపమని చెప్తున్నాను మీకు. ఒక నిమిషం ఆగండి,
ఎందుకు అయ్యలేదు? ఎక్కడ
టేస్ట్ సూపర్.
ఇక్కడ ముగ్గిందా? అదే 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 కుళ్ళిపో.
పడిపోయింది. ఏంటి కొంచెం పట్టుకెళ్ళండి మరి, ఎలాగా
నేను పట్టుకాను, నేను పట్టుకురా పల్లెమా గిన్నె నేను తీసుకోను.
తీసుకురొచ్చండి. ఏంటి విద్యతో పంపించండి.
ఇదిగో తెలుసుకోండి.
పంపిస్తుంటారేమి వీళ్ళు? నాకు అదే భయంగా ఉంది. నువ్వు పట్టించుకో పిల్లల్ని.
అలాగే చేయండి,
అలాగే చెయ్యాలి నాకు.
అలాగే చేసుకునియండి, అలా చెప్పలేము. చూడండి ఎలా పగిలిపోయిందో. ముగ్గితే ముగ్గుతుందో లేకపోతే లేదు. ఇంకా ఇవి తెంపాం, బాగున్నాయి కదా. పచ్చిమిరపకాయలు చూడండి, పళ్ళు అయిపోయినాయి.
పచ్చిమిరపకాయల చెట్లు, వంకాయల చెట్లు, టమాటా చెట్లు చాలా బాగా వచ్చాయి. అయినా సరే పందులు వచ్చేయటం వల్ల మొత్తం గంగాలు చేసేసాయండి. అవి బయటికి పంపిద్దామంటే ఇంకా చందు మాది కూడా కలబడిపోతున్నాయి. ఇంకా పట్టించుకోలేదు. ఈ గార్డెన్లో కూడా అసలు వెళ్ళట్లేదు, ఇంకెందుకులే అనేసి. అవి కానీ రివర్స్ అయితే మళ్ళీ ప్రమాదం అనేసి మేము గార్డెన్లో కూడా రావడం మానేసాము. ఈ సపోర్ట్ పళ్ళు అయితే చాలా ముగ్గిపోయి కిందన కూడా రాలిపోయి ఉండటం వల్ల తెంపుదాంలే అనేసి ఇంకా చందు గారు అయితే లోపలికైతే తను నాకు చెప్పకుండా వచ్చారు. నేను చెట్టు ఎక్కిన తర్వాత ఇంకా చూస్తున్నాను ఏంటి ఏంటి అని లోపల ఎత్తుక్కుంటే బయట అయితే ఉన్నారు. ఇక్కడ కరివేపాకు చెట్టు చాలా బాగా వచ్చేసాయండి అన్నీ కూడా. అలా నీళ్ళు వేయటము అండ్ వాటిని అలా చూసుకొని జాగ్రత్తగా చూసుకునేటప్పటికి ఇంకా పందిలు వచ్చి ఇలా చేయడం వల్ల ఇంకా కేర్ అయితే తీసుకోలేదు. అంటే కర్రీ లీవ్స్ అండ్ పచ్చిమిర్చి తెంపుకొని వెళ్ళాను. వంకాయ ముక్కలు కూడా ఒక 3 అయితే వచ్చేసాయి.
ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆరబెట్టాలి. ఈరోజు 2 ట్రిప్పులు బట్టలు అయితే వేసానండి. ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్ అయితే ఆరబెట్టాను, ఇది రెండో ట్రిప్పు. లోపల ఈ సపోర్ట్ పళ్ళు పెట్టేసి వద్దాం.
15 అలా అయినట్లున్నాయి.
బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకైతే వస్తాను. కరివేపాకు.